శ్రీమన్మహాభారతము మూడు వందల యాభై ఒకటవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము రెండు వందల పదమూడవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ఉలూపి అర్జునుడితోని, అర్జునా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నన్ను నీకు అర్పించుకున్నాను, నన్ను నువ్వు అంగీకరించవా అని ఉలూపి అడగ్గానే అర్జునుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ కళ్యాణి, ఓ ఉలూపి, బ్రహ్మచర్యం ఇదం భద్రే మమ ద్వాదశవార్షికం ధర్మరాజేన చ ఆదిష్టం నాహమస్మి స్వయం వశః. ఓ ఉలూపి, నేను మా అన్నగారైనటువంటి ధర్మరాజు చేత ఆజ్ఞాపింపబడి పరాధీనుడిగా ఉన్నాను, ఆయన ఆధీనంలో ఉన్నాను. పన్నెండు సంవత్సరాల పాటు నేను వనవాసం చేయాలి, బ్రహ్మచర్యాన్ని పాటించాలి. అయితే నువ్వనుకున్నట్టుగానే నన్ను నీకు సమర్పించుకోవాలి అని నాకు కూడా ఉంది. నీకు ఏదిష్టమో అది చెయ్యాలని నాకు కూడా ఉంది. నా మనస్సులో ఉన్న మాట చెప్తున్నాను, నేను ఇంతవరకు అబద్ధం ఎప్పుడు చెప్పలేదు. అయితే నా మీద అసత్య దోషం అనేటటువంటిది పడకుండా నీకు ఇష్టం అయ్యేటట్టుగా, నాలో ధర్మలోపము ఏమాత్రము కాకుండా ఉండేటట్టుగా ఏదైనా ఉంటే నువ్వే చెప్పు, చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని అర్జునుడు అడగగానే ఉలూపి ఈ రకంగా అంటూ ఉంది. ఓ పాండుకుమారా, నువ్వు ఎవరి ఆజ్ఞానుసారముగా బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ వనవాసానికి బయలుదేరావో ఆ విషయం నాకు తెలుసు. ద్రౌపదీ కారణముగా పరస్పరం మీరంతా ఏర్పరచుకున్నటువంటి నియమము కూడా నాకు తెలుసు. ఆ నియమాన్ని ఉల్లంఘించినందుకు నువ్వు చేస్తూ ఉండే పన్నెండు సంవత్సరాల అరణ్యవాసము నాకు తెలుసు. అయితే ఈ వనవాసం అనేటటువంటిది ధర్మరాజు నీకు ధర్మ పరిపాలన కోసమని విధించాడు.
ఇప్పుడు ఇక్కడ ఆ విషయములో ధర్మలోపానికి తావే లేదు. ధర్మము లోపిస్తుంది అనడానికి ఏ రకమైనటువంటి అవకాశమే లేదు. ఆర్త సంరక్షణం అనేటటువంటిది క్షత్రియులకు తక్షణ కర్తవ్యం. నేను నిన్ను బాగా కోరుకుంటున్నాను, నన్ను రక్షించమని అడుగుతున్నాను. ఇక నా రక్షణ విషయంలో ధర్మం ఎట్లా లోపిస్తుంది అర్జున? దీన్ని కొద్దిపాటి ధర్మాతిక్రమణం అని కనుక నువ్వు అనుకుంటే నా ప్రాణదానముతో అది గొప్ప ధర్మం అవుతుంది. నేను నీకు భక్తురాలిని, నన్ను స్వీకరించు. ఆర్త సంరక్షణం అనేటటువంటిది సత్పురుషులకు ప్రథమ కర్తవ్యమవుతుంది. ఈ ప్రార్థన కనుక నువ్వు మన్నించకపోతే ఇక నేను చనిపోయినట్టే అని భావించు. అందుకని ఓ అర్జున, ఉత్తమ ధర్మాన్ని పాటించి నన్ను రక్షించు. నేను నీకు శరణాగతురాలిని. శరణంచ ప్రపన్నాస్మి త్వామద్య పురుషోత్తమ. దీనులను అనాథలను నువ్వు ఎల్లప్పుడూ రక్షిస్తూనే ఉన్నావు కదా. గొప్ప ఆశతో నీ శరణు వేడుకుంటున్నాను. చాలా లోపల వ్యధ చెందుతూ ఉన్నాను. అందుకని నీ సమాగమాన్ని కోరుకుంటూ ఉన్నాను. నాకు ప్రియాన్ని చేకూర్చవా, నాకు ఇష్టమైనది చేసి పెట్టవా అని ఉలూపి విన్నపము చేయగానే అర్జునుడు ధర్మబద్ధముగా ఆమె చెప్పినట్టుగానే ఆచరించాడు. ఇక నాగుల భవనములో అర్జునుడు ఆ ఉలూపితో ఆ రాత్రి గడిపి ప్రొద్దున్నే సూర్యోదయం కాగానే ఆ కౌరవ్య భవనము నుండి బయటికి వచ్చి ఉలూపితో కలిసి అర్జునుడు మళ్ళీ గంగాద్వారానికి వచ్చాడు. అర్జునుడిని అక్కడ విడిచిపెట్టి ఉలూపి మళ్ళీ తన భవనానికి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.